హాయనా.
ఆంధ్రాలో చూసుకుంటే ప్రజెంట్ ఇప్పుడు టీడీపీ జనసేన అలయన్స్ గురించి ఏం చెప్తారన్న?
సో యాక్చువల్లీ టీడీపీ జనసేనతో గతంలో పొత్తు పెట్టుకుంది, తర్వాత మళ్ళీ లేదు. మళ్ళీ ఇప్పుడు ఎందుకు పొత్తు పెట్టుకుందంటే సిబిఎన్ అరెస్ట్ అయింది కదా, సో జైల్లోంచి బయటకు వచ్చిన తర్వాత సో పవన్ వెళ్ళాడు అక్కడికి. వెళ్ళొచ్చిన తర్వాత అప్పటికప్పుడు తీసుకున్న డెసిషన్ ఏంటంటే ఆయన ఇబ్బందిలో ఉన్నాడు, కలుద్దాం అని చెప్పి వెళ్ళాడు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత JAGANని దూరం పెట్టి, ఎందుకు దూరం పెట్టాలి, ఆయన చేసిన అక్రమాలు దరిద్రాలు చాలా ఉన్నాయి, సో అది వద్దని చెప్పి మళ్ళీ కలిసి ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నారు.
కానీ రియాలిటీ అది కాదంటున్నారు. పవన్ కళ్యాణ్కి క్యాడర్ లేదు, అందుకే టీడీపీతో పొత్తు పెట్టుకున్నాడు.
ఓకే,
టీడీపీ చంద్రబాబు నాయుడు పవన్తో ఎందుకు కలిశాడంటే ఈయన కమ్యూనిటీ ఓట్లు ఇక్కడ ఎక్కువ ఉన్నాయి, అందుకని ఈయనతో ఈయన కలిశారని ఒక టాక్ ఉంది. దాని గురించి ఏమంటారు?
చంద్రబాబు నాయుడు చౌదరీసు, PAWAN KALYAN కాపులు, అదేగా మీరు చెప్పేది, అదే కదా. సో ఈ పరంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి రెడ్డిస్, సరే ఆయన నమ్మిన మతం ఆయన క్రిస్టియన్స్, వీళ్ళు హిందూసు. సో దీని పరంగా చూసుకుంటే ఏమవుతుందంటే ఇక్కడ కాపులు చౌదరీసు ఇవన్నీ పక్కన పెడితే విషయం ఏంటంటే ఆంధ్రాలో ఎక్కువ ఎవరిని ఫాలో అవుతారంటే మాస్ ఫాలోయింగ్ ఆంధ్రాలో ఎక్కువ ఉంటుంది, అది JAGANకి బాగా ఎక్కువ ఉంది. సో సిబిఎన్కి పవన్ కళ్యాణ్కి ఏమైందంటే ఇక్కడ వాళ్ళకి ఫ్యాన్స్ ఉన్నారు కానీ ఓట్లు ఎవరు వేయట్లా,
అంటే ఓటు దగ్గరికి వచ్చేదలకి పవన్ కళ్యాణ్కి అంటే సభలకు వస్తున్నారు కానీ ఓటు దగ్గరికి వచ్చేదలకి మరి వైసీపీకి వేస్తున్నారంటారా మీరు?
వేస్తున్నారు. అప్పుడు అలా చేశారు, ఇప్పుడు బుద్ధి వచ్చింది, ఇప్పుడు వేస్తారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి సిబిఎన్కి ఓట్లు వేస్తారు. ఇప్పుడు కులం మతం పక్కన పెట్టి పర్ఫెక్ట్గా ఎవరు మనకి సరైన న్యాయం చేస్తారో వాళ్ళకే ఓట్లు వేస్తారు, ఇప్పుడు వేస్తారు. అప్పుడు తప్పు చేశారు కదా, ఇప్పుడు బుద్ధి వచ్చింది, ఎందుకంటే ఇప్పుడు మాకు అక్కడ ఏం అవ్వలేదు కదా, ఇప్పుడు మారుతారు. అది
కానీ ఇప్పుడు వాళ్ళిద్దరు అలయన్స్లో ఎవరు ముఖ్యమంత్రి అయితే బెటర్ అండి?
100% నేను చెప్తున్నా. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను PAWAN KALYAN ఫ్యాన్ని, నా హెయిర్ కూడా అంతే. కానీ PAWAN KALYAN సేమ్ అవ్వడు, అయితే హ్యాపీయే, కానీ అవ్వడు.
ఎందుకని?
ఎందుకంటే చంద్రబాబు నాయుడుతో కలిసిన తర్వాత అంత గొప్ప వ్యక్తిని పక్కన పెట్టి ఈయన అవ్వడు, సిబిఐనే అవుతాడు. ఆయన అయినా కూడా పవన్ కళ్యాణ్కి హ్యాపీయే, కానీ ఈయనకి ఏ పదవి ఇచ్చినా పర్లేదు, అది హోమ్ ఇస్తారా, డిప్యూటీ ఇస్తారా, లేకపోతే ఇంకో ఏది ఇస్తారా పర్లేదు. అది
ఆయన ఇంకా
కానీ PAWAN KALYAN పదవుల కోసం అనుకుంటే 2014లోనే అటు సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ వచ్చి కూడా మినిస్టర్ ఇస్తానన్నా కూడా వద్దన్నారు కదా. సో పదవులు అనేవి మీరు ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఎందుకంటే పార్టీ పెట్టిన కొత్తలో PAWAN KALYAN పోటీ చేయలే, ప్రశ్నించడానికి మాత్రమే అని చెప్పాడు. అది మీకు గుర్తుందా? అది మర్చిపోయారా? ఎందుకు పోటీ చేయలే? పదవులు మాకు ఆశ లేదు, ప్రశ్నించడానికి మాత్రమే. ఎందుకంటే ఇప్పటం గ్రామంలో ఒక చిన్న ఆఫీస్ కడితే ఎందుకు పగలగొట్టారు? ఎందుకు పగలగొట్టారు? మా వాడు కారు పైన కూర్చుని ఎందుకు వెళ్ళాడు?
అంత మీరు ఎందుకు అంత క్వశ్చన్ చేస్తున్నారు? ఎందుకు మా వాడిని ఇబ్బంది పెడుతున్నారు? పార్టీ ఆఫీస్ కోసం గ్రామం ఒక చిన్న ప్లేస్ ఇస్తే మీరు దాన్ని పగల కొడతారా? మీరు అలా చేశారు కదా. మీరు అంత ఇబ్బంది పెడితే మేము ఎక్కడి దాకా వెళ్తాం. కారు పైన కాదు, విమానం పైన కూర్చుంటే మేము వెళ్తాం కావాలంటే, అంతే.
సో ఇప్పుడు ఒక రాజకీయ పార్టీ పెట్టిన అధినేతగా తనకంటూ కొన్ని విజన్స్ ఉండాలి. ప్రజలకి ఇవి చేస్తాను అని ఇస్తాము, కారణిస్తాను, ఏదో ఒకటి చెప్పాలి. బట్ నా లక్ష్యము JAGAN దించటమే అనే ఒక దాంతో వెళ్తే ఓట్లు ఎందుకు చేస్తారు?
నా లక్ష్యం JAGAN దించడం మాత్రమే అని చెప్పాడు కదా PAWAN KALYAN, చాలాసార్లు చెప్పాడు. ఆంధ్రాలో ప్రతి ఒక్కళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే JAGAN లాంటి వాళ్ళు మాకొద్దు. ఎందుకొద్దు? ఒక సాఫ్ట్వేర్ కంపెనీ వచ్చిందా, ఒక ఉద్యోగం వచ్చిందా, ఒక డెవలప్, అమ్మ ఒడి, నాన్న ఒడి, తాత ఒడి, బామ్మ ఒడి, మాకెందుకు ఆ ఒళ్ళు? మాకెందుకు? ఆటో వాళ్ళకి 10,000, ఆ చర్చి ఫాదర్లకి 10,000, ఆ గుళ్ళో పంతులు గారికి 10,000, ఏం చేసుకోవాలి? సరిపోయిద్దా? అరే కష్టపడి చేసుకోండి రా బాయ్ అని చెప్తే అవి చెప్పకుండా నీకు 10,000 ఇస్తా, నీకు 3,000 ఇస్తా అంటే
అధికారంలోకి రాగానే 1,00,000 వరకు సచివాలయము మరి వాలంటరీ జాబ్స్ ఇచ్చామంటున్నారు.
భయ, వాలంటీర్ వ్యవస్థ అనేది ఒక పచ్చి అబద్ధం. వాలంటీర్ అంటే అర్థం తెలుసా మీకు? స్వతహాగా మా అంతటా మేము ఇష్టపడి డబ్బులు ఇవ్వకపోయినా సరే పనిచేస్తాం అని చెప్పేది. కానీ గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది, ఎంత నెలకు 10,000 ఎంత శాలరీ ఇస్తుంది, బాగానే ఉంది. అది గవర్నమెంట్ జాబ్. అది ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి నెలకు 10,000 సరిపోయిద్దా?
ఏమంటే వాలంటరీ వ్యవస్థ,
మరి అదే వాలంటీర్లు చాలామంది ఆంధ్రాలో రేపులు చేశారు, దొంగతనాలు చేశారు, ఇబ్బందులైనవి, ఒంటరిగా ఉన్న మహిళలు ఇంట్లోకి వెళ్ళి చొరబడ్డారు, బట్టలు దొంగతనం చేసి డబ్బులు దొంగతనం చాలా ఉన్నాయి. ఆ కేసులు మొత్తం తీశారు మొన్న. దాని గురించి చెప్పరు ఎందుకు మరి మీరు?
ఏమంటే వాలంటరీ వ్యవస్థ అనేది కేవలం అది పార్ట్ టైం జాబ్ గానే ఇచ్చారు తప్ప మీరు ఆ జాబ్ చేసుకుంటే ఏం చేయొద్దని చెప్పలేదే. వాలంటరీ వ్యవస్థలో స్టూడెంట్స్ ఉన్నారు, హౌస్ వైఫ్స్ ఉన్నారు, ఏవి ఉద్యోగాలు ఖాళీగా ఉండే వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు ఉన్నారు
మీరు ఎలా దాన్ని వ్యతిరేకిస్తారు మీరు చెప్పండి?
ఉన్నారు. ఓకే, నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తా. కానీ
నా నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎవరు వస్తే బాగుంటుంది అనేసి సార్?
ఎవరు వస్తుంది బాగుంటుందంటే చంద్రబాబు నాయుడు వస్తుంటే బాగుంటుంది.
అంటే JAGAN గారి పరిపాలన చూశారు 4.5 year, ఆయనది బాగలేదు అంటున్నారు మరి?
బాగోలేదు బ్రో, బాగోలేదు కాబట్టి మేము ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాం. మన కంపెనీలు డెవలప్మెంట్ అంతా చేస్తే ఆంధ్రాలోనే ఉండేవాళ్ళం. నాకు ఇప్పుడు ఆంధ్ర పీపుల్ మొత్తం హైదరాబాద్లో ఉన్నారంటే అక్కడ డెవలప్మెంట్ లేకే కదా. ఆల్మోస్ట్ మనకి 10 years అయిపోతుంది ఆంధ్ర తెలంగాణ డివైడ్ అయ్యి. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు మంచి కంపెనీలు తెచ్చిండ్రు, అమరావతి స్టార్ట్ చేసిండ్రు. బ్యాడ్ లక్ మన గవర్నమెంట్ మారిపోవడం వల్ల ఈయన కూడా అగ్రీ చేసిండు అప్పుడు జగన్మోహన్ రెడ్డి, అమరావతి క్యాపిటల్ ఉండాలి, మినిమం ఒక 30 acres 33,000 ఎకరాల పైన గ్యాదర్ చేయాలి, అక్కడే ఉండాలని చెప్పిండ్రు. కానీ మాట మార్చిండ్రా లేదా?
అంటే వీళ్ళు అధికారంలోకి వచ్చినాక అమరావతి ల్యాండ్ మీద లూప్ హోల్స్ చాలా ఉన్నాయి, అక్రమాలు ఎక్కువ జరిగాయి, అందుకని అమరావతి డెవలప్మెంట్ జరగలేదు, అందుకే 3 క్యాపిటల్స్ పెట్టామంటున్నారు. దాని గురించి ఏమంటారు?
బ్రో, 3 క్యాపిటల్స్ పెట్టామంటున్నారా? కరెక్టే. 3 క్యాపిటల్స్ ఎలా కోర్టు పెడితే, కర్నూలులో కోర్టు పెడితే క్యాపిటల్ అయిపోతుందా?
అంటే జ్యుడిషియరీ ఓ చోట, ఎగ్జిక్యూటివ్ ఓ చోట, లెజిస్లేటివ్ అసెంబ్లీ ఓ చోట పెట్టామంటున్నారు.
ఇప్పుడు జ్యుడిషియల్ కర్నూలులో పెడతారు, ఎగ్జిక్యూటివ్ వచ్చేసి వైజాగ్ పెడతారు, ఇక్కడ అమరావతి ఏమో అసెంబ్లీ పెడతారు.
వైజాగ్, అమరావతి లెజిస్లేటివ్.
ఇప్పుడు కోర్టు ఇష్యూ వచ్చిందానికి ఎక్కడ పోవాలి? డైరెక్ట్గా వైజాగ్ పోవాలి. కోర్టు ఏమన్నా అప్లికేషన్స్ ఏమైనా కావాలంటే వైజాగ్ పోవాలి. వైజాగ్ నుంచి మళ్ళీ ఇప్పుడు చట్టం చేయాలంటే అమరావతి పోవాలి. ఇది ఒక కామన్ పీపుల్ థింక్ చేస్తే ఒక పిచ్చిగా ఉంటుంది, ఆలోచించండి. కానీ 3 రాజధానులు పెట్టడు, జస్ట్ గేమ్ ప్లానింగ్ అంతే. ఆయన ఏమీ చేయడు. ఆయన ఎలా ఉంటుంది అంటే ఆయనది ఒక ఆనందం, సునకానందం అవదు. మరి మెయిన్ ఆలోచించాలంటే ఆయన Jaganmohan Reddy is not a politician, is a business man, criminal mind. అది ఒక్కటే నేనైతే కరెక్ట్గా చెప్పగలను.
మరి చంద్రబాబు ఎందుకు రావాలనుకుంటున్నారు?
చంద్రబాబు ఎందుకు రావాలనుకుంటామంటే బ్రో, ఇక్కడ హైదరాబాద్ చూసాం, మెయిన్ ఒక పునాది వేసిండు, ఒక సైబర్ టవర్ కట్టిండు. మైక్రోసాఫ్ట్ కంపెనీ ఫస్ట్ రావడానికి కాల్ అరిగేటట్టు తిరిగి ఆయన్ని ఇక్కడికి రప్పించి ఒక స్ట్రక్చర్ ఒకటి డెవలప్ చేసిండు కాబట్టి డెవలప్ అయింది. ఒక్కసారి డెవలప్ అయ్యేది. ఆయన 2020 డెవలప్మెంట్ అన్నాడు. 2020 మనం ఎక్స్పెక్ట్ చేసినప్పుడు హైదరాబాద్ చూస్తున్నాం, ఎంత ఇన్కమ్ వస్తుందో మన తెలంగాణ పీపుల్ ఎంత, మెయిన్ హైదరాబాద్ ఇన్కమ్ మీదే తెలంగాణ పీపుల్ మొత్తం ఆయన పెన్షన్స్ అవన్నీ, ఒక రైతు భరోసా కానీ ఏదైనా సరే అనుభవిస్తున్నారు. అలాగే మనకి కూడా మంచి ఎందుకంటే మనకి ఒకటి ఇక్కడైతే తెలంగాణకి హైదరాబాద్ ఒకటి ఉంది, మనకైతే తిరుపతి ఉంది, విజయవాడ ఉంది, వైజాగ్ ఉంది. మొత్తం డెవలప్మెంట్ చేసుకుంటే అవుతుంది. కానీ ఆయన డెవలప్మెంట్ ఆలోచించట్లేదు ఎంతసేపు కూడా. చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, చంద్రబాబు నాయుడు డెవలప్మెంట్ చేసిండు, తర్వాత రాజశేఖర రెడ్డి గారు కంటిన్యూ చేసిండ్రు, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి, తర్వాత కేసీఆర్ గారు ఎంత డెవలప్ చేసిన, కానీ ఆయన డిఫరెంట్ థింగ్ చేసిండు. చంద్రబాబు నాయుడు చేసింది అంతా ఆపేసి మొత్తం కొలాబ్ చేసేసిండు. బ్రో, నీకు ఒక 10 ఎకరాలు ఉన్నది, ఊరికినే గవర్నమెంట్కి ఇస్తావా? ఇవ్వరు కదా. అదే అమరావతి రైతులు అందరూ 33,000 ఎకరాలు ఇచ్చిండ్రు అంటే ఎందుకు ఇచ్చిండ్రు? ఆయనకి డెవలప్మెంట్ చేసి కొంత భాగం మీరు తినండి, కొంత భాగం ప్రభుత్వానికి వస్తుంది అంటే ఇచ్చిండ్రు. ఎవడని ఇస్తారా? కానీ అది కూడా నేచురల్గా ఆలోచించకుండా ఏదేదో చేసేసి ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని ఒక మన దేశ పటంలో లేకుండా చేసేస్తాడు ఫ్యూచర్లో కూడా.
ఓవరాల్గా అయితే మీరు 2024లో టీడీపీ రావాలని మీరు కోరుకుంటున్నారు.
2024లో టీడీపీ రావాలి, రాకపోతే ఆంధ్రప్రదేశ్ కూడా ఉండదు.
అడుగు కంటిన్యూ.
Hi bro.
Next ఆంధ్రాలో ఎన్నికలు వస్తున్నాయి కదా బ్రో, ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది?
TDP bro.
TDP. అంటే JAGAN గారి పరిపాలన బాగాలేదంటారా?
అస్సలు బాగాలేదు బ్రో, అస్సలు బాగాలేదు.
కానీ JAGAN గారు రూరల్లో ఎక్కువ శ్రద్ధ పెట్టారు, డెవలప్ ఎక్కువ చేస్తున్నారు, అంటే పథకాలు ఎక్కువ ఇస్తున్నాను అంటున్నారు కదా, దాని గురించి ఏమంటారు?
పథకాలు ఎవరికి కావాలి బ్రో? ఉద్యోగాలు ఇస్తే మేలు. పథకాలు ఎవరికి కావాలి? పథకాలు ఇచ్చినా దాంట్లో రేట్లు పెంచి మళ్ళీ ఆ డబ్బులు వాళ్ళే తీసుకుంటారు.
ఉద్యోగాలు కానీ అధికారంలోకి రాగానే 1,00,000 వాలంటీర్ జాబ్లు ఇచ్చానంటున్నారు, సచివాలయమే వాలంటీర్వి. అలాగే ఇప్పుడు గ్రూప్ 1 గ్రూప్ 2 కానీ రిలీజ్ చేశారు కదా నోటిఫికేషన్.
వాలంటీర్లు వాళ్ళ కోసం ఇచ్చుకున్నారు బ్రో. వాళ్ళ టీంకి, వాళ్ళ JAGAN పరిపాలనకు వాళ్ళు ఒక ఫాలోవర్స్ లెక్క. వాళ్ళు ఏం తప్పు చేసినా వీళ్ళ చేత తప్పు చేపిస్తున్నారు వాలంటీర్ల చేత.
అంటే ఈ సంక్షేమ పథకాలు ఇవ్వడం కరెక్ట్ కాదంటారా?
ఇవ్వడం కరెక్ట్ కాదు. ఇచ్చి మళ్ళీ కొంచెం మందికి ఇస్తున్నారు, కొంచెం మందికి ఇవ్వడం లేదు. అంతెందుకు ఇండ్లు లేని వాళ్ళకి సగం మందికి కూడా కాదు, ఒక 40% మందికే ఇండ్లు వచ్చినాయి, మిగతా వాళ్ళు ఎవరికి రాలేదు.
మరి చంద్రబాబు నాయుడు ఎందుకు రావాలని మీరు కోరుకుంటున్నారు?
చంద్రబాబు వస్తే ఇప్పుడు ఏపీ ఇంకా నెక్స్ట్ JAGAN వస్తే ఇంకా ఏం లేదు బ్రో, ఇంకా ఏపీ లేదు. ఏపీ నెక్స్ట్ అస్సామే ఇంకా అంతే.
అంటే ఈ అమ్మ ఒడి ఏవైతే ఉన్నాయో పథకాలు ఇవన్నీ ఇస్తున్నాను, అవన్నీ ఇంకా ఇంగ్లీష్ మీడియం కానీ పెట్టారంటున్నారు కదా స్కూల్స్లో.
ఇంకా చంద్రబాబు ఇంగ్లీష్ మీడియం ఎవరు కావాలి బ్రో? ఇంగ్లీష్ మీడియం ఏది చదివినా ఒకటే. పథకాలు ఎవరికి ఇది విద్యా దీవెన అని చెప్తారు. తర్వాత అది ఫీజు రియంబర్స్మెంట్ తీసేసినారు. ఫీజు రియంబర్స్మెంట్ తీసేసినారు బ్రో. అది
చంద్రబాబు నాయుడు ఎందుకు రావాలని మీరు కోరుకుంటున్నారు బ్రో ఈసారి?
IT development.
ఏపీ డెవలప్ అవుతుంది బ్రో. మెయిన్గా ఏపీ డెవలప్ అవుతుంది, IT బాగా పడుతుంది. ఇప్పుడు మన ఏపీలో అన్ని స్టేట్లు చూసుకుంటే IT బాగుంది. మన ఏపీలో అసలు IT అనేదే లేదు. ఇప్పుడు ఉన్న IT minister చూడండి, మీకే తెలుస్తుంది.
కోళ్ళ పందాలు.
ఏమనంటే చెప్తే కోడింగ్ గురించి అడిగితే కోడిగుడ్డు గురించి చెప్తాడు.
కోళ్ళ పందాలు.
అంటే ఇప్పుడు PAWAN KALYAN చంద్రబాబు కలిసి రాబోతున్నారు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
మంచిదే బ్రో, ఏపీ కోసం ఇద్దరు కలిసి వస్తున్నారు, మంచిదే.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత సానుభూతి ఓట్లు పడే అవకాశం ఉందంటున్నారు, ఎంతవరకు పడచ్చు అవి?
సింపతి అనేది కాదులే బ్రో, చంద్రబాబుని చూసి ఓట్లు వేస్తారు. ఎందుకంటే ఇప్పుడు JAGAN పరిపాలన చూసి ఇప్పుడు చంద్రబాబు రావాలని అందరూ అనుకుంటున్నారు. ఏపీలో దాదాపు ఒక 75% చంద్రబాబు రావాలని కోరుకుంటున్నారు.
ఫైనల్గా అయితే టీడీపీ వస్తుంది అంటున్నారు అధికారంలో.
100%.
Okay, thanks bro.